యా హాయ్ హలో నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి? యుగ ఆది. యుగ అంటే ఏంటి? కలియుగంలో ప్రారంభంలో, ఆ యుగంలో ప్రారంభమైనటువంటి మనం చేసుకున్నటువంటి తొలి పండుగ, ముందు వచ్చేటువంటి ఆది అంటే ముందు అనమాట, వచ్చేటువంటి పండుగ ఫస్ట్. ఎందుకు అది వస్తుంది అంటే మనకు ముందు కామదహనం జరుగుతుంది ఫస్ట్. కామదహనం అంటే ఏంటి? కామం అంటే ఏంటి? కోరికలు. కాముడు కాల్చడం అంటే కోరికలు, అతి కోరికలు ఉండడం అంటే ఆ కోరికలు కాల్చేయడము అని చెప్పడం అనమాట. కానీ ఆ కామదహనం వల్లనే కాముడు అనేటువంటి వాడు నిజంగా కాల్చాడా అంటే శారీరకంగా లేదు, మానసిలో మాత్రం ఉన్నాడు. అందుకని ఆ తర్వాత శివుడికి పార్వతికి పెళ్లి కావడము, తర్వాత కుమార సంభవము జరగడం అదంతా కూడా జరుగుతుంది. తర్వాత ఆ కామదహనం అప్పటి నుండే ఇక్కడ వసంత మాసం అనేది మొదలవుతుంది, వసంత నవరాత్రులు. అందుకని హోలీ పండుగ జరుపుకుంటారు. దాని తర్వాత వచ్చేటువంటిది ఉగాది. ఇక్కడ ఎందుకు అంటే మనం చైత్ర మాసం చైత్ర మాసంలో చిత్రా నక్షత్రంతో కూడు చంద్రుడు కూడుకొని ఉన్నప్పుడు వచ్చేటువంటిది ఇది చైత్రమాసంలో వచ్చేటువంటి పండుగ ఉగాది. ఇక్కడ ఏంటంటే వసంత మాసం అంటే ఆ రాలి చూడండి, ఇక్కడ కామధనం కోరికలు ఏ విధంగా వెళ్ళిపోతాయో అట్లనే ఇక్కడ కూడా చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోతాయి. ఆకులు రాలిపోతాయి కానీ లోపల మాత్రం తేమ ఉంటుంది. దానికి తేమ ఉంటుంది కాబట్టి ఏమవుతుంది, మళ్ళీ చెట్లు చిగురిస్తాయి. చిగురించేసి పచ్చగా మళ్ళీ అంతా కూడా పరుచుకుంటాయి అనమాట. అంతా పచ్చదనంతో నిండిపోతుంది. వసంత మాసం వచ్చేసరికి మొత్తం కూడా ఆ వసంత మాసం గుర్తు ఏంటంటే మన కోకిల కుహు కుహు కోకిల యొక్క రావాలు, గొంతు సవరించి మామిడి చిగురు తినేసి అది మత్తులో ఆ కోకిల పలుకుతున్నటువంటి మంచి తీయనటువంటి రాగాలన్నమాట. అవి మనసును అందరిని కూడా ఆకర్షిస్తాయి. అందుకని వసంత మాసం వచ్చిందంటే కోకిల కూతలు, కోకిల యొక్క పాట వస్తుంది. మళ్ళీ ఇంకొకటి చెట్లన్నీ కూడా మళ్ళీ పచ్చగా చిగురుస్తాయి. అంటే ఏంటి ఇక్కడ మనకు ఒకటి అంతరార్థం ఏంటంటే అందరూ కూడా ఎటువంటి ఈర్ష, ద్వేషాలు, ఆవేశాలు, కోపాలు, అరిషడ్వర్గాలు అంటారు, అవి ఉన్నా కూడా వాటిని అణిచివేసి తర్వాత సుఖ సంతోషాలతో ఉండాలి.
వయసు వస్తుంటుంది, పోతుంటుంది, ప్రాణులు వస్తుంటాయి, పోతుంటాయి. పుట్టుక మరణం అనేది మామూలే. కానీ ఉన్నంత కాలంలో కూడా ఈర్ష్యాద్వేషాలు లేకుండా, అసూయలు లేకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా, కామక్రోధాలు లేకుండా, కామక్రోధము, మోహము, మదము, మాత్సర్యం అన్నీ కూడా అరిషడ్ వర్గాలు అంటారు. షడ్ ఆరు వర్గాలు ఇవి. అరి అరి అంటే శత్రువులు అన్నమాట. ఇవి మనకు ఎప్పుడు కూడా చెడు చేసేటువంటివి కానీ మంచి చేసేటువంటివి కాదు. ఎప్పుడు శాంతంగా ఉంటేనే సుఖం అనేది ఉంటుంది, ఆత్మతృప్తి అనేది ఉండాలి. అది లేకపోయినట్టయితే, తృప్తి లేకపోయినట్టయితే, ఈ కోపానికి కారణం ఏంటంటే, ఈ క్రోధానికి కారణం ఏంటంటే తృప్తి లేకపోవడమే. ఆ తృప్తి లేకపోయేసరికి ఎప్పుడు ఎదుటివాడిని దోచుకుందామా దాచుకుందామా ఇదే చింత ఉంటుంది, కానీ మనిషికి సుఖం అనేది ఉండదు. దానివల్ల సుఖం లేకపోయేసరికి శాంతి అనేది ఉండదు, అదనమాట. అందుకని ఏంటంటే ఇప్పుడు ఉగాది పండుగ యొక్క పరమార్థం ఏంటంటే మనం పచ్చడి తింటాం. దీంట్లో ప్రత్యేకత అంటే ఆరు రుచులు, షడ్రుచులు అంటారు. షడ్రుచోపేతమైనటువంటి ఆహారం తినాలి అనేటువంటిది ఒకటి. కనీసం ఆ పండుగ రోజున ఆరు రుచులను కలిసి తిన్నట్టయితే ఆరోగ్యంగా ఉంటుంది. ఆరు రుచులు అంటే ఏంటి అవి? పులుపు, తీపి, కారం, ఉప్పు, చేదు, వగరు. ఇవి మనకి ఎట్లా వస్తాయి? పచ్చడి అంటున్నాము, అది మనం చేస్తే కష్టపడి చేస్తామా నూరుతామా కాదు, కానీ ప్రకృతి మనకి ఇచ్చేటువంటి వరం, ప్రకృతిలోనే దొరికేటువంటిది. ఏంటది? ప్రకృతిలో వేపాకు మనకు దొరుకుతుంది. వేపాకు అంటే వేప పూత వచ్చే కాలం ఇదే. ఇప్పుడు పచ్చని ఆకులు చెట్లు చిగురిస్తాయి, మళ్ళీ పూలు పూస్తాయి కదా, వేప పూత వచ్చే కాలం ఇదే. మామిడి పిందెలు, చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి, అయితే కాకపోతే ఇప్పుడు పెద్ద కాయలు కూడా వస్తున్నాయి వేరు. మామిడికాయ వచ్చే కాలం ఇదే. కొత్త చింతపండు వస్తుంది. బెల్లం తీపికి, తీపికి బెల్లము, పులుపుకి అది వగరు. తర్వాత దీనికి ఏంటంటే చేదుకు మనము ఏది వేప పూత వేస్తాం, ఉప్పు, చిటికెడు ఉప్పు, కొద్ది కారం అంటే అంటే మిరియాలు పొడి అట్లా అనమాట, కారం ఘాటు. అయితే ఇవన్నీ ఆరు రుచువులు, ఆరు ఋతువులకు తార్కాణంగా. ఆరు ఋతువులు కూడా అంతే కదా మనకు. చలికాలం వస్తుంది, వానాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది. ఏ కాలంలో ఆ కాలం తగ్గట్టే మనం బాధపడుతుంటాం, ఇబ్బంది పడుతుంటాం, మళ్ళీ అబ్బా అది వచ్చిందంటాం. కానీ ఏది లేకపోతే అది అంటే ప్రకృతి అనేది సహజంగా దాని దారిన అది కరెక్ట్గా నడుస్తుంటుంది. కానీ ప్రకృతిని హింసించేటువంటి మాత్రం వాళ్ళు మాత్రం మనుషులే, వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పేసి. అంటే అయితే ఇక్కడ ఏంటి, ఇక్కడ అసలు చెప్పదలుచుకుంది ఏంటంటే ఉగాది అంటే ఆరు రుచుల యొక్క సమాహారము. అంటే ఏంటి ఆరు రుచులు ఎందుకు దానికి తార్కాణం ఏంటంటే ఈ కారం అంటే కోపాలు తాపాలు ఉంటాయి. ఉప్పు కారం తిన్నటువంటి వాడికి ఆవేశం ఎక్కువ ఉంటుంది, కారం ఎక్కువ ఉంటుంది అంటాం. చేదు అంటే చేదు మాత్రలు తినాలి, ఆరోగ్యం బాగుండాలంటే చేదు మాత్రలు తినాలి. లేదా చేదు నిజాలు, కొన్ని నిజం అనేది చేదుగా ఉంటుంది, చెప్పలేము. చేదు జ్ఞాపకాలు కొన్ని మనం తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటే అవి మన బయటికి చెప్పలేకపోయినా మనసులో తొలిచేస్తుంటాయి చేదు జ్ఞాపకాలు. అటువంటి చేదును దిగమింగుకోవాలి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే చేదు మాత్రలు తినాలి, చేదు జ్ఞాపకాలు అన్నీ కూడా ఉంచుకొని మళ్ళీ మనుషులు ఎప్పుడు కూడా సవ్యంగా నడవాలి అన్నటువంటి మాట. తీపి, తీపి అంటే తెలుసు అందరికీ కూడా.
తీయగా ఉండాలి, అనురాగంతో ఉండాలి, మంచి మాటలు మంచి మాట్లాడుతూ చేస్తూ అంతా ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఉండాలి అని చెప్పి శుభసూచకంగా చేసేటువంటిది అందరికీ కూడా ఒక రక అంతరార్థం ఉంది, అర్థం ఉంది, పరమార్థం ఉంది. ఇది ప్రకృతి పూజ. ప్రకృతిలో దొరికేటువంటి వాటితోనే మనం తింటాము, ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము. వాళ్ళు ప్రకృతి ఆ ఋతువుల బట్టి ప్రకృతిలో మార్పు వస్తుంది కాబట్టి వసంత మాసం వచ్చేసరికి ఆ ప్రకృతి పులకరించిపోతుంది, అందరినీ కూడా పలకరిస్తుంది మంచిగా వచ్చేసి. భూదేవి చెట్లు చిగురింతలు పూలు పూయడం అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నిటికి కూడా శుభసూచకంగా చేసేటువంటి పండుగ కాబట్టి దీన్ని ఉగాది పండుగ అని చెప్పేసి అంటున్నాం అనమాట. అంటే నక్షత్రం అంటే చిత్రా నక్షత్రంతో ఉన్నటువంటి కూడుకున్నటువంటి చైత్రమాసంలో వచ్చేటువంటిది కాబట్టి దీని తర్వాతనే రామ రామనవమి ఉంటుంది వారం రోజులకి మనకు తెలుసు. రాముడు అంటే ఏంటి? అందరు రమింపజేసేటువంటి వాళ్ళు, ఆనందింపజేసేటువంటి వాడు. ఆ పేరు తలుచుకుంటేనే శుభం, శ్రీరామ్ జై శ్రీరామ్ అనేవారు. అందుకనే ఈ ఉగాది పండుగ మనం జరుపుకుంటాము. ఇది తెలుగువారి తొలి పండుగ. అయితే వేరే రాష్ట్రాల్లో కూడా చేస్తుంటారు, కన్నడ ప్రాంతాల్లో చేస్తారు, మహారాష్ట్రలో చేస్తారు, గుజరాతీ వాళ్ళు చేస్తారు, కేరళ అన్ మిగతా వాళ్ళు కూడా. కాకపోతే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరు అనేది ఉంటుంది. ఇదనమాట. అందరికీ మళ్ళీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది యొక్క పరమార్థం ఏంటంటే షడ్రుచోపేతమైనటువంటి షడ్రుచ షడ్రసోపేతమైనటువంటి ఆ పచ్చడిని తినడం వల్ల అన్నీ కూడా మనలో అన్ సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు అన్నీ ఉంటే అన్నిటిని అలవాటు చేసుకోవాలి. సుఖం అంటే ఎప్పుడు తెలుస్తుంది సుఖం విలువ అంటే కష్టపడితే సుఖం విలువ తెలుస్తుంది. సుఖం ఉన్నప్పుడు కష్టం విలువ తెలియదు. అందుకనే సుఖ సంప సంపత్తు వస్తుంది పోతుంది, మనుషులు వస్తుంటారు పోతుంటారు, చెట్లు ఆకులు రాలిపోతుంటాయి, చిగురుస్తుంటాయి, ఇదంతా సహజం అన్నమాట. ఈ సహజంగా ఉండేటువంటి దాన్ని చూపించడమే ఈ మానవ సహజం. మానవుడు కూడా అట్లా ఉండాలి, దేనికి లొంగక, దేనికి పొంగక, దేనికి బాధపడక, లేనప్పుడు బాధపడక, ఉన్నప్పుడు పొంగిపోక ఆనందంగా ఉండాలి, ఎప్పుడు కూడా తృప్తిగా ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పడం అన్నమాట నీతి. ఇది మన తెలుగువారి యొక్క తొలి పండుగ ఉగాది శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. నేను డాక్టర్ చిదెళ్ళ సీతాలక్ష్మి, హైదరాబాద్. విషయం, వగరు అంటే వగరు తింటే పొగరు ఎక్కువ. అందుకని వగరు మామిడి పూత తిన్న చిగురు తిన్నటువంటి కోకిల పొగరుతో పాట పాడుతుంది. మనకు కూడా అంతే అనమాట. వగరుతో పొగరు, కారం అంటే కారంతోనేమో ఆవేశం, ఉప్పు కారంతోనే మళ్ళీ తీపిని, అట్లా షడ్రుచులు. ఇంకొకటి ఏంటంటే ఈ ఉగాది పండుగ వైశిష్ట్యం ఏంటంటే మనం పంచాంగ శ్రవణం. ఇక్కడ పంచాంగం దాంట్లో ఏంటి మన ఆదాయ కంద ఆదాయము, వ్యయము, కందాదాయాలు, మన ఫలితాలన్నీ కూడా చెప్తాం. జన్మ ఏది దేశం గురించి కానివ్వండి, రాష్ట్రం గురించి కానివ్వండి, ప్రజల గురించి కానివ్వండి, వ్యక్తి గురించి కానివ్వండి, ప్రకృతి అంతా కూడా ఎప్పుడు ఏం జరుగుతుంది ఏంటని అంటే మన జ్యోతిష్ శాస్త్రం, మన ఖగోళ శాస్త్రవేత్తలు ఎంత గొప్పవాళ్ళు అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ఎప్పుడో జరిగేటువంటి ఇది సూర్యగ్రహణాలు కానీ, చంద్రగ్రహణాలు కానీ, వాడి యొక్క రాకపోకలు కానీ, ఆ లెక్కగట్టే విధానం అదంతా కూడా ఎంత గొప్పతనం అంటే అసలు నిజంగా మన పండితులు, మన ఖగోళ శాస్త్రవేత్తలు, మన జ్యోతిష శాస్త్రవేత్తలు, మన వేద పండితులు, అందులో ప్రతిదాన్ని మన వాడు భారతదేశం యొక్క గొప్పతనం అది. భారతదేశంలో లేనటువంటిది లేదు, పండితులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎప్పుడో ఎప్పుడో జరిగేటువంటి దాన్ని ఫ్యూచర్ కొన్ని వేల ఏళ్ళ తర్వాత జరిగేది కూడా చెప్తుంటారు. నిజంగా వాడికి అందరికి కూడా చాలా మనం రుణపడినాం. ఎన్నో విషయాలు మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మనం ఎక్కడ తెలుసుకుంటున్నాం, ఎక్కడ పోతున్నాం? ఈ పాశ్చాత్య నాగరికతలో కూడా మొత్తం కూడా మన సంస్కృతిని, ఆచారాన్ని, వ్యవహారం పాడు చేసుకుంటున్నాం. ఎవరి సంస్కృతి వాళ్ళకే గొప్పది, వాళ్ళ సంస్కృతి వాళ్ళకే గొప్పది. మనం ఎవరికి కించపరాల్సిన పని లేదు. ఎవరి కులం గొప్పదే, ఎవరి జాతి గొప్పదే, ఎవరి మతం గొప్పదే, ఎవరి దేశం గొప్పదే. ఇది ఇప్పుడు కాకపోతే మన తల్లి మనకి ఎట్లా గొప్ప, మన తల్లి మనకి ఇష్టం కదా, అట్లా మన దేశం మనకి ఇష్టం కదా, మన సంస్కృతి మనకి ఇష్టం కదా, మన భాష మనకి ఇష్టం కదా. మనం బతకాలంటే అంతటి తిరగాలి, అన్నీ ఉండాలి. కానీ మన దాన్ని మాత్రం మనం మరవకూడదు ఎప్పుడు కూడా. మన తల్లిని మరవద్దు, మన భాషను మరవద్దు, మన దాన్ని మనం కాపాడుకుంటూ మనం ఉన్నతంగా ఎదగాలి. అది ముఖ్యమైనటువంటిది అనమాట. అది అందుకనే ఇక్కడ పంచాంగ శ్రవణంలో ఉన్నటువంటి ఇది కూడా వ్యయము, ఖర్చు, కష్టం అంటే ఏంటి, వచ్చేటువంటి ఆదాయం అని కాదు, డబ్బని కాదు. మనము మనసుని ఏ విధంగా దాన్ని సమీకరించుకోవాలి, ఏ విధంగా క్రోడీకరించుకోవాలి, ఎట్లా సంపా మంచి మంచిని ఈ విధంగా మంచితనాన్ని ఎట్లా సంపాదించాలి, వ్యక్తిత్వాన్ని ఎట్లా సంపాదించాలి, చెడ్డతనాన్ని ఎట్లా వ్యయం చేయాలి, చెడుని ఏ విధంగా కోల్పోవాలి, అది దాంట్లో పరమాత్మ. అంతేగాని పంచాంగ శ్రవణంలో ఈరోజు ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, ఇంకెంత సంపాదించాలి, ఇవన్నీ కాదు. ఆదాయం వ్యయం అంటే అదే అనమాట మెయిన్. దా అదే అర్థం చేసుకోవాలి. అది శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు మరోసారి.